Bhakthi TV ప్రేక్షకులకు నా నమస్కారం. ఇవాళ నేను చెప్పబోయే అంశం ఏమిటంటే, మన గుళ్ళోని మనం నందిని చూస్తాం. చాలామందికి ఆ nandi గురించి తెలుస్తుంది, కొంతమందికి ఏంటి ఆ nandi ఎందుకుంది ఏమిటి తెలియదు. కొంతమంది అలాగా పెద్దవాళ్ళు చెప్పారు కదా అని వాళ్ళు ఏం చేస్తారంటే, తిన్నగా nandi చెవిలో చెప్పాలి, నువ్వు నందిని చూశాకే నువ్వు తర్వాత శివుణ్ణి చూడాలి అంటారు. ఏమిటి దాని యొక్క అర్థం ఏమిటి? అసలు nandi చెవిలో మనం ఎందుకు చెప్పాలి, nandi ఎందుకు అక్కడ ఉన్నాడు, ఆ విషయం గురించి ఇవాళ నేను చెప్తాను. ఏంటంటే, nandi చెవిలో మనం ఎందుకు గుడిలోకి వెళ్ళగానే మనం నందిని దర్శించుకున్నాక తనని శివుణ్ణి చూడాలి. nandi శివుడికి ద్వారపాలకుడు. మనం అంటూ ఉంటాం కదా, పూజారి వరం ఇచ్చిన దేవుడు వరవేయడం అని. అలాగే మనకి ఇలాగ నందిని ముందర దర్శించుకుంటే కానీ మనం తర్వాత శివుడి nandi చెవులో చెప్పడానికి గల అంతరార్థం ఏమిటి? ఎందుకంటే శివుడు నిత్యం సమాధిలో ఉంటాడు. అందుకని మనం చెప్పినవన్నీను శివుడు వెంటనే మనకి వినడానికి సమాధిలో ఉంటే ఎలా వింటాడు, ధ్యానంలో ఉంటే ఎలా వింటాడు? సో nandi ఏం చేస్తుంది, అలా కూర్చుని శివుడి సమాధిలోంచి ఎప్పుడు వస్తాడా అని చూసి అప్పుడు మన కోరికలన్నీ శివుడికి చెప్తుంది అనమాట. అందుకని మనం ఏం చేయాలి, అలాగా nandi చెవిలో చెప్పేసి మనం ఎలాగ మనం అన్ని గంటలు కూర్చోలే కదా, శివుడు మన సమాధానం విని మన అన్నీ చెప్పి వినడానికి శివుడికి సమయం ఉండదు, సమాధిలో ఉంటాడు కనుక మనం nandi ద్వారా మన కోరికలన్నీ కూడా మనం శివుడికి చెప్పుకుంటాం మనం. అప్పుడు ఏమవుతుంది, nandi ఏం చేస్తుంది, ఓర్పు సహనం. nandi అంటేనే అసలు ఓర్పు సహనం అంటే మన కంగారు కంగారు, ఇవాళ నాకు ఈ బాధ వచ్చింది అని గబగబా గుడికి పరిగెడతాం మనం. ఇవాళ నాకు ఇంత కష్టం వచ్చింది భగవంతుడా అంటూ పరిగెడతాం. కానీ అప్పుడు ఆ nandi ఎంత ఓర్పు సహనం ఉందో మీరు కూడా గుడికి వెళ్ళేసి కంగారు కంగారుగా వచ్చేయకుండాను అక్కడ కాసేపు కూర్చోవాలి, అంతేగాని పరుగులు పెట్టేసి వచ్చేయకూడదు. నందిని చూసి మన ఓర్పు సహనం నేర్చుకోవాలి. nandi ఎలా ఎదురు చూస్తోంది శివుడి కోసం, అలాగే మీరు కూడా వెళ్ళి కాసేపు గుళ్ళోకి వెళ్ళి కూర్చుని కాస్త ఆ ఓర్పు సహనంతో మన ఊపిరి బిగబట్టి, ఊపిరే nandi, nandi అంటే ఊపిరి అంటే ఏమిటి, ఆ nandi ఎంత ఓర్పు సహనంతో ఊపిరి బిగబట్టింది. మీకు ఎవరప్పుడు ఎవరో ప్రమాదం వచ్చింది అనుకోండి, గబ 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 గుండెలు కొట్టుకుంటాయి. కానీ అప్పుడు మీరు ఏం చేస్తారు, మెల్లిగా మా పక్కన వాళ్ళు అంటారు శాంతి శాంతి, మెల్లిగా మెల్లిగా ఉండండి. అంటే ఏమిటి, మనం ప్రశాంతంగా మనం ఉండాలి. అది నందిని మనం ఊపిరితోటి మనం పోలుస్తాం. ఎందుకంటే నందికున్న ఓర్పు సహనం మీరు కూడా అలాగే ఓర్పు సహనంతో ఉండాలి. సో గుడిలోకి వెళ్ళొచ్చాక నువ్వు ఏం చేయాలి, నువ్వు కూర్చోండి, అక్కడే కూర్చోవాలి. ఏ కోరికలు అడక్కు, దేవుడిని ఏమి కోరుకోకు, ఏమి అడక్కు, కూర్చో. nandi ఎంత ఓర్పుగా కూర్చుందో అంత ఓర్పుగా కూర్చో.
అప్పుడు నీకు nandi చెవులో చెప్పిన దానికి అర్థానికి గురించి అప్పుడు ఎందుకు అప్పుడు ఎందుకు nandi అంతసేపు ఓర్పుగా కూర్చుంది, శివుడు సమాధిలో ఉన్నప్పుడు నీది కోరికలు ఎందుకు విన్నవించుకుందో నీకు తెలుస్తుంది. నందిలా కూర్చో. nandi అంటే ఇప్పుడు ఎవరు, ఆ nandi గురించి తెలుసుకుందాం. ఆ ఒక శిలాదిత్తుడు అనే ఒక ముని ఉండేవాడు. ఆ మునికి ఎన్నాళ్లకో పిల్లలు పుట్టలేదు. పుట్టకపోతే అప్పుడు వెళ్ళి శివుడిని తపస్సుతోటి ధ్యానం చేస్తూనే ఉన్నాడు. భగవంతుడా, నాకేమో పిల్లలు లేరు, ఎన్నాళ్ళైనా సరే నాకు ఒక పుత్రభాగ్యాన్ని కలిగించని శివుడిని ప్రార్థించాడు. అలా తపస్సు చేస్తూ ఉండగా చాలా రోజులకి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ఏమిటి నాయనా నీ కోరిక అని అడిగాడు. అంటే ఈశ్వర, నాకు ఒక పుత్రుడిని ప్రసాదించు అన్నాడు. దానికే భాగ్యం, నేను ప్రసాదిస్తున్నానని చెప్పి అప్పుడు పుత్రుడిని ఇస్తాడు. ఆ పుత్రుడే ఈ nandi. ఇలా పిల్లాడికి అన్ని విద్యాబుద్ధులు నేర్పించాడు, అన్ని సంగీతం నేర్పించాడు, పాండిత్యం నేర్పించాడు, అన్నీ నేర్పించాడు. చక్కగా nandi కూడా అన్నీ నేర్చుకుంటున్నాడు. ఒక రోజు అక్కడికి మునులు వచ్చారు. ఇద్దరు మునులు వచ్చి వాళ్ళ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించడానికి వచ్చారు. nandi పెరిగి పెద్దవాడయ్యాడు. పెద్దవాడయ్యాక ఒకరోజు ఆశ్రమానికి మిత్రావరుడు అనే దేవతలు వచ్చారు. దేవతలు సపరబాలు, శిలాదత్తుడు సపరబాలు చేసి నానా నందీశ్వర అని నందీశ్వరుని పిలిచాడు. పెద్దలు వచ్చారు, వారి ఆశీర్వాదం తీసుకో అని చెప్పారు. నందీశ్వరుడు రాగానే పెద్దలు ఆశీర్వదించడం పోయి విచారంగా చూశారట. ఏమిటి ఏమి మాట్లాడకుండా విచారంగా చూస్తున్నారేమిటని శిలాదత్తుకి బాధ వచ్చింది. ఏంటి భగవంతుడా, ఏంటి దేవతలారా, ఎందుకు నా పుత్రుడిని ఆశీర్వదించడం లేదు మీరు అని అడిగారు. అంటే మీ పితృని ఏమని ఆశీర్వదించారు ఆయన? బాగా అన్ని మాకెన్నో మర్యాదలు చేశాడు, ఎన్నో చేశాడు, కానీ మేము సపర్యలు చేశాడు, మర్యాదలు చేశాడు, మాకు మంచి విందు భోజనం పెట్టాడు, కానీ మాకు మాట రావడం లేదు, ఏమని చెప్పాలో తెలియడం లేదు మాకు. కానీ నందీశ్వరుడికి ఆయుష్ లేదు నాయన, అల్పాయుషుతో పోతాడు అన్నాడు. దాంతో శిలాదత్తుడు చాలా విచారం చేద్దాడు. అంటే నాన్న బాధపడకు, శివుడు మనకి ఉన్నాడు, భగవంతుని ప్రార్థిస్తే ఏదో దారి చూపిస్తాడు కదా మనకి అని తండ్రిని ఓదార్చి, తండ్రి నేనేమో అడవులు, నేను వెళ్ళి తపస్సు చేసుకుంటాను, నేను శివుడిని నాకు దారి చూపించమని నేను ప్రార్థిస్తానని nandi వెళ్ళిపోయి తపస్సు చేసుకోవడం మొదలెట్టాడు. అలా చేయగా చేయగా ఒకరోజు శివుడు ప్రత్యక్షమయ్యాడు. nandi ఏం చేశాడు, శివుడు ప్రత్యక్షమయ్యాక నాకు ఆయుష్ కావాలి, నాకు ధనం కావాలి అడగడం మానేశాడు. అడగడం మర్చిపోయి, నాయన నిత్యం నీ సేవలోనే నేను ఉండాలి, నీ ముందర నేను ఉండాలి, నీతోటే నేను ఉండాలని కోరుకున్నాడు. దాంతో శివుడు ఏం చేశాడు, నువ్వు వృషభ రూపంలోనే నువ్వు నాతోటే ఉండు, నాకు వృషభ వాహనం లేదు, నా వృషభ వాహనం పోయింది ఎక్కడో, ఇంకా నువ్వే నాతోటి ఉండు నాయనా అని చెప్పి నా యొక్క అంగరక్షకుడుగా ఉండు, నా ద్వారపాలకుడుగా ఉండు, నాతోటి ఉండు, నాకు వాహనంగా ఉండని చెప్పి నందీశ్వరుడికి వరం ఇచ్చాడు. అది అన్నమాట nandi యొక్క, ఎందుకు అక్కడ nandi అలా కూర్చున్నాడు, ఎప్పుడు శివుడు వస్తాడు, ఎప్పుడు మనకేమో ధ్యానం నుంచి సమాధి నుంచి ఎప్పుడు శివుడు వస్తాడో అలా నందీశ్వరుడు ఆ కృతజ్ఞతతోటి శివుడు ముందరే కూర్చుంటాడు. ఇది నందీశ్వరుడి శ్లోకం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.